Hi friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కజ్జికాయలు. మామూలుగా ఇవి ఫెస్టివల్ రోజున కానీ లేదా ఎప్పుడన్నా తినాలి అనుకుంటే చాలామంది చేస్తుంటారు. కొంతమంది చక్కెర కొబ్బరి తురుము వేసి చేస్తుంటారు. నేను వచ్చి పూర్ణంతో అయితే ఈ కజ్జికాయలు అయితే చేశాను. ఈ పూర్ణంతో చేయడం వల్ల ఈజీగా మెత్తగా మంచి టేస్ట్గా అయితే ఉంటాయి. ఈ కజ్జికాయలు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా శనగబ్యాళ్ళు ఒక కాలు కిలో తీసుకోవాలి. ఇలా కాలు కిలో తీసుకొని వీటిని బాగా శుభ్రంగా ఒక 2 సార్లు మంచినీటితో కడుక్కొని ఈ నీళ్ళన్నీ వంచేసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత కాలు కిలో గోధుమ పిండి తీసుకోవాలి. మీరు మైదా అయినా తీసుకోవచ్చు, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. హెల్తీగా ఉంటుంది కాబట్టి నేనైతే గోధుమ పిండి అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా కాలు కిలో తీసుకున్న తర్వాత మనకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ పిండిని చపాతీ పిండిలాగా మనం తయారు చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలి. మనకి కరెక్ట్గా మనం చపాతీ కానీ పూరి కానీ ఎలా పిండి తయారు చేసుకుంటామో అలా రావాలి మనకి పిండి. చూసారా, పిండి ఇలా సాఫ్ట్గా వచ్చి రావాలి మనకి. ఇలా వచ్చిన తర్వాత మనం ఒక 10 నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. తడిబట్ట కానీ లేదా ఏదైనా కవర్ వేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఈ శనగబ్యాళ్ళని స్టవ్ ఆన్ చేసి కొద్దిగా వాటర్ వేసి ఇవి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీ దగ్గర కుక్కర్ ఉన్నా కూడా కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్లో అయితే పెట్టలేదు, ఈ ఒక పాత్రలో అయితే ఉడకబెట్టాను. ఒక 10 నిమిషాలు ఉడికితే మనకి ఇది బాగా బ్యాళ్ళు మెత్తగా అయిపోతాయి. బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఈ వాటర్ అంతా వంచేసి ఈ బ్యాళ్ళు కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే ఈ బ్యాళ్ళని వేసుకోవాలి. మొత్తం వేసుకొని మనకంటే ఎంత సరిపోతుందో అంత అయితే వేసుకుందాం. కాలు కిలో అంటే నేను పెద్ద మిక్సీ జార్ తీసుకున్నా, దాంట్లోకి అయితే సరిపోయింది. అలాగే కాలు కిలో బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఈ బెల్లాన్ని ఇలా పొడి పొడిగా రెడీ చేసుకొని మొత్తం వేసుకోవాలి. ఈ రెండు కలిపి మనం మెత్తగా పూర్ణంలాగా రెడీ చేసుకోవాలి. అలాగే 2 ఎలగబుడ్లు వేసుకుందాం. చూసారా, ఇలా మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. అంటే గట్టిగా ఇది పూర్ణంలాగా రెడీ చేసుకోవాలి. దీన్ని పూర్ణం అంటారు. మామూలుగా బొబ్బట్లు, ఓలిగులు, సుగుంటాలు అంటారు కదా, అదే ఈ పూర్ణము. వీటితోనే చేస్తారు.
ఈ పూర్ణాన్ని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక ముద్దలాగా రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక పాన్ పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఆయిల్ వేడయ్యే వరకు పక్కన ఈ పిండిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదా మీరు చేతితో అయినా ఏ సైజు కావాలో ఆ సైజు ముద్దలను అయితే తీసుకుందాం. మనకి ఎక్కువ పెద్ద సైజు ముక్కలు ఏం అవసరం లేదు. అంటే మనకి పూరికి, చిన్న పూరికి ఎంత సరిపోతుందో అంత తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆ సైజులో తీసుకుంటే మనకి కజ్జికాయలకి అయితే సరిపోతుంది. ఇలా మొత్తం పిండిని రౌండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక్కొక్క పిండి ఉంటను తీసుకొని ఇలా చిన్నగా రుద్దుకొని నాలుగు పక్కలు రౌండ్ షేప్ వచ్చేలాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకొని మనకి కజ్జికాయలు చేయడానికి ఇలాంటిది ఒక మెటీరియల్ అయితే వస్తుంది కాబట్టి మనకి ఎక్కడైనా దొరుకుతుంది. సూపర్ మార్కెట్స్ కానీ ఎక్కడైనా ఫ్యాన్సీ స్టోర్లో అయినా ఇవి దొరుకుతాయి. ఇలా తీసుకొని కొద్దిగా పూర్ణం అందులో పెట్టుకొని వీటిని ఇట్లా ఫ్రెష్ చేసేస్తే మనకి ఈ కజ్జికాయలు అనేది రెడీ అయిపోతుంది. తర్వాత చుట్టూ ఎగస్ట్రా ఉండే పిండిని అయితే ఇలా తీసేద్దాం. మనకి ఇది ఫ్రెష్ చేయడానికే, ఫ్రెష్ చేస్తూనే ఇట్లా మనకి పిండి అయితే సపరేట్ అయిపోతుంది. మన డీప్ ఫ్రైకి ఎన్ని కజ్జికాయలు సరిపోతాయో అన్నీ ఒకసారి రెడీ చేసి పెట్టుకొని ఆ ఆయిల్లో అయితే వేసుకోవాలి. మనకి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ కజ్జికాయలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టుకుంటే పైన మొత్తం ఎక్కువ కాలిపోతుంది కాబట్టి మనం మీడియంలో వీటిని కజ్జికాయల్ని డీప్ ఫ్రై చేసుకుంటే మనకి మంచిగా టేస్ట్గా ఉంటాయి. మనకి చూడండి, ఒక 4-5 అయితే మనకి డీప్ ఫ్రైకి సరిపోతాయి. మనకి ఎన్ని డీప్ ఫ్రైకి సరిపోతాయి అన్నీ మాత్రమే వేసుకుందాం. మొత్తం ఒకేసారి వేయకండి. ఇలా వేసి ఇవి రెండు పక్కల టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒక 5-6 నిమిషాలు పడుతుంది, పర్లేదు. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనకైతే ఈ కజ్జికాయలు రెడీ అయిపోయాయి. చూడండి, ఈ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత మొత్తం ఒక గిన్నెలో వేసుకొని ఈ ఆయిల్ అంతా వంచేసి ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలాగే ఇదే ప్రాసెస్తో మిగిలిన వాటిని కూడా ఇలా రెడీ చేసి వేసుకోవాలి. మనకి కజ్జికాయలు అనేది మీడియంలోనే చేయండి, ఎందుకంటే హైలో పెడితే పైన పిండి అంతా కాలిపోతుంది, ఎక్కువ మాడిపోతుంది. తర్వాత వచ్చి మనకి చేదు అనేది అనిపిస్తుంది. కాబట్టి మీడియంలోనే మనం ఈ కజ్జికాయల్ని రెడీ చేసుకుందాం. చూసారు కదా, అంతే ఈజీగా మనమైతే ఈ కజ్జికాయలు రెడీ చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు లైక్ చేయండి, నాకే సపోర్ట్గా ఉంటుంది. ఇంకా కొత్త కొత్త వెరైటీస్ అన్నీ చేసి అప్లోడ్ చేస్తుంటాను. Thank you.